హాయ్ అండి, ఇవాళ అయితే మనం Egg bujji అయితే తయారు చేసుకుందామండి. అది కూడా ఉల్లికాడలతో. ఫస్ట్ అయితే గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల వరకు అయితే ఆయిల్ వేసేసుకోండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని నాలుగు పచ్చిమిర్చి చిన్నగా తరుక్కొని వేసుకోండి. పచ్చిమిర్చి కొద్దిగా వేగిన తర్వాత మనం చిన్నగా తరుక్కున్న ఉల్లికాడలు కూడా అందులో వేసేద్దాము. అవి కూడా కొద్దిగా వేగిన తర్వాత దీంట్లోనే పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దూరగా వేయించుకోవాలండి. ఉల్లికాడలు వేసిన తర్వాత గ్యాస్ సిమ్లో పెట్టుకోవాలి. కొద్దిగా వేగిన తర్వాత దీంట్లో నేను త్రీ ఎగ్స్ తీసుకుంటున్నానండి. ఉల్లికాడలకు తగ్గట్టుగా తీసుకుంటున్నాను. త్రీ ఎగ్స్ తీసుకొని అందులో అలా కొట్టి పోసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టేసి మగ్గనివ్వండి. చూడండి, బాయిల్ అయిపోయింది కదా ఎగ్ అంతా. ఇప్పుడు దాన్ని అంతా పొడి పొడిగా చేసుకోవాలండి గంటతో. అలా పొడి పొడిగా చేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు కారం, రుచికి సరిపడినంత ఉప్పు, ధనియా powder, garam masala half tea spoon వేసుకోండి. అలాగే జీరా మెంతి పౌడర్ కూడా హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. ఈ మసాలాలన్నీ వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వరకు మూత పెట్టి కొద్దిగా మగ్గనివ్వండి. మసాలా ఫ్లేవర్ అనేది దానికి బాగా పడుతుంది. అప్పుడు మీరు కావాలంటే గరం మసాలా తీసేసి మిరియాల పొడి కూడా వేసుకోవచ్చండి. అది కూడా దీనికి చాలా బాగుంటుంది. అలా పూర్తిగా మగ్గిన తర్వాత చివరిగా కొత్తిమీర చల్లుకొని తీసుకుంటే Egg bujji అనేది తయారైపోయిందండి. ఇది వేడి వేడి అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేస్తే నాకు కామెంట్ చేయండి.